హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మన ఛానల్ నుంచి ఇంటర్లింక్ ల్యాబ్స్లోకి జాయిన్ అయిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనం చేసే ఇంటర్లింక్ ల్యాబ్స్లో మనం క్లెయిమ్ చేసుకునే ఇంటర్లింక్ టోకెన్స్ అంటే ITLG tokens. ITLG tokens plus ఇంకోటి ఏంటంటే దీంట్లోనూ ITL token మాత్రమే ట్రేడింగ్లోకి రాబోతుంది. అంటే ITLG tokens ITL token కింద కన్వర్ట్ అవ్వబోతుంది. అంటే మీకు ఎలా చెప్పాలంటే, క్లియర్గా చెప్పాలంటే ఒక 20 ITLG టోకెన్లు కలిపి ఒక ITL టోకెన్గా మారిపోతుంది. అంటే సపోజ్ మన దగ్గర మనం ఒక 1000 ITLG tokens ఉంటే 50 ITL టోకెన్లు కింద మారిపోతుంది. ఆ ITL token value వచ్చేసరికి అందరూ అంచనా చేసుకునేది, వాళ్ళు కూడా హింట్ ఇచ్చిన దాని ప్రకారం చూసుకుంటే $0.22, అంటే సుమారు దగ్గర దగ్గరగా ఒక 20 రూపీస్ అనమాట. అంటే 50 ITL టోకెన్లు ఇంటూ ఒక 20 చూసుకుంటే మళ్ళీ 1000, అంటే మన దగ్గర ఉన్న ఒక్కో ITLG token value వచ్చేసరికి ఒక రూపాయితో సమానం ఇంచుమించుగా. లిస్టింగ్ అయిన తర్వాత దానికి వచ్చే వాల్యూ అది. అంటే మన దగ్గర ఎన్ని ITLG coins ఉంటే అన్ని రూపాయలతోటి సమానం. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీ టీంలో ఉన్న వాళ్ళకి, మీ కింద వాళ్ళకి కూడా చెప్పండి. చాలామంది అనుకుంటున్నారంటే ఎక్కువ టోకెన్స్ వస్తున్నాయి, ఎక్కువ వాల్యూ వచ్చేస్తుంది, ఒక్కో ITLG టోకెనే 20 రూపీస్ అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అదైతే కాదు. ఇది క్లియర్గా చెప్పడం అయితే ఇది. అంటే కొంతమంది అనుమానం ఏంటంటే డైరెక్ట్గా ITLG టోకెన్లు అన్ని ఇచ్చే బదులు ITL టోకెన్లు ఇవ్వచ్చు కదా అని కొంతమంది అనుమానం. అయితే ఇక్కడ ITLG టోకెన్లు అనేవి గేమింగ్స్లోని కొన్ని కొన్ని యాప్స్ని తీసుకురాబోతున్నారు ఈ ఇంటర్లింక్ ల్యాబ్స్ వాళ్ళు. కొన్ని కొన్ని యాప్స్ని దాన్ని యూటిలిటీస్ అంటే వాడుకోవడానికి, గేమ్స్లో కట్ట రివార్డ్స్గా ఇవ్వడానికి ITLG tokens ఇస్తాడు. ఆ ITLG టోకెన్స్ని ఇక్కడ కన్వర్ట్ చేసుకుని ITL టోకెన్గా కన్వర్ట్ చేసుకుని ITL టోకెన్ని మనం సేల్ చేసుకుంటే అప్పుడు మనీగా మారుతుంది. అందుకని చెప్పి ITLG tokens అయితే ఇస్తున్నారు. అంటే కొన్ని పాయింట్ రివార్డ్స్ కింద గేమ్స్లో కానీ, కొన్ని కొన్ని యాప్స్లో వర్క్ కానీ, కొన్ని కొన్ని వర్క్ పరంగా వాటిని పాయింట్స్ రూపంలో ఇవ్వడానికి ITLG tokens అయితే ఇస్తున్నారు. ITLG టోకెన్లు 20 ITLG టోకెన్లు వచ్చి ఒక ITL టోకెన్తో సమానం. ఆ ఒక ITL token వాల్యూనే రేపు మనకి లిస్టింగ్ అయిన తర్వాత మనకి నిర్దిష్టమైంది. అంటే ఒక 20 ITLG టోకెన్లు ఒక ITL token, ఒక ITL token వాల్యూనే మనకి ప్రామాణికం. ఈ ఇన్ఫర్మేషన్ మీతో పాటు మీ కింద జాయిన్ అయిన వాళ్ళు, మీ అండర్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఇవ్వచ్చు. ఇంకా ఎవరైనా కొత్తగా ఉండి జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, మైనింగ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి నేను నా రెఫరల్ కోడ్ ద్వారా అయితే జాయిన్ అవ్వండి. మీకు మిమ్మల్ని జాయిన్ చేయడానికి ఎవరైనా రిఫర్ చేస్తే వాళ్ళ టోకెన్ వాళ్ళ ద్వారా అయితే మీరు జాయిన్ అవ్వండి. మీకు ఎవరు కనుక ఇన్ఫర్మేషన్ లేకపోతే, అదే మీకు సజెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేకపోతే, మీకు కావాలనుకుంటే నా రెఫరల్ ఐడిని అయితే వాడుకోవచ్చు. నేను నా రెఫరల్ ఐడిని అయితే ఇక్కడ ఇస్తాను. Thanks for watching.